ఇరిగేషన్ ప్రాజెక్టులు బ్రదర్ కొత్తగా కట్టుడికైతే నేను బిచ్చపోన్ని అంటుండు రేవంత్. ఏడికి పోయినా నేను బిచ్చపోన్ని, నేను ఎక్కడికైనా పోతే చెప్పులు ఎత్తుకపోతానికి వచ్చినా అని చూస్తున్నారు నన్ను. ఈ కొత్త ప్రాజెక్టులు పక్కన పెట్టిన ఉన్న ప్రాజెక్టులను కూడా రిపేర్ చేసే గతి కూడా లేదు ఈయనకి, రిపేర్ చేసే పరిస్థితి కూడా లేదు. నాకు ఈ మధ్య దిశ మీటింగ్లో కూడా రివ్యూ చేస్తే పౌష్టికాహారం లేక ఈ రక్తహీనతతోటి బాధపడుతున్నారు. అసలు కేంద్రం నుంచి నిధులు వస్తున్నా కూడా పౌష్టికాహారం కోసం ఆ నిధులు సరిగ్గా ఉపయోగించడం లేదు, వీళ్ళు షేర్ పెడతలేరు. కోడిగుడ్ల వేటు కూడా చిన్నగా అది తగ్గిపోయింది, సైజు కూడా చిన్నగా అయిపోయింది. అంటే కనీసం ధ్యానం చిన్నపిల్లల మీద కూడా లేదు వీళ్ళకి. బీమార్లు అయితే హాస్పిటల్లో డాక్టర్లు 50% ఖాళీలు ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్ తెలంగాణలో. 50% డాక్టర్స్ ప్లేస్మెంట్లు ఖాళీ ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్లు 10,000 కోట్ల రూపాయల బకాయిలు. ప్రెషర్ బాగా పెరిగితే ఈ మధ్య ఏదో మీటింగ్ పెట్టి 600 కోట్లు విడుదల చేశారు. పిఎం పోషణ్ నిధులు ఏడాది నుంచి వీళ్ళు పెంచుతలేరు, వీళ్ళు ఇచ్చేది ఇస్తలేరు. అదే నేను ఆ దిశలో నేను రివ్యూ చేస్తుంటే గోసపుట్టువాడే ఉంది గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలకి. మళ్ళీ దీనికి తోడు ఫుడ్ పాయిజనింగ్, అందులో వందల మంది హాస్పిటల్ పాలు, అందులో 40 మంది పైన ప్రాణాలు కోల్పోయారు. నా కాన్స్టిట్యున్సీలో ముగ్గురు నలుగురు ప్రాణాలు కోల్పోయారు పిల్లలు. ఈ బడులల్లో నీళ్ళ కరువు, తాగునీళ్ళు సరిగ్గా లేవు, బాత్రూములు లేవు. వేల సంఖ్యలో 11,000 స్కూళ్ళల్లో నీటి సప్లై లేదు, చాలా వేల సంఖ్యలో బాత్రూములు లేవు. గర్ల్ స్టూడెంట్స్ పరిస్థితి ఏముంటుంది చెప్పండి, ఎస్పెషల్లీ హై స్కూల్కి వచ్చిన వాళ్ళది. బేసిక్ కమ్యూనిటీస్ మీద చిత్తశుద్ధి లేదు వీళ్ళకి, ప్రభుత్వానికి. ఇక వచ్చినాము వచ్చినాము ఏదో లాటరీ జరిగింది దోచుకొని వీక్దామన్న ధోరణి తప్ప రేవంత్కి ఆయన క్యాబినెట్కి ఎటువంటి వేరే అవి ఆలోచన లేదు, యాటిట్యూడ్ సరిగ్గా లేదు. బిల్లులు రాక సర్పంచులు ఆగమాగం, కొందరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. టోటల్ కుప్పకూలిన వ్యవస్థ నడుస్తుంది. ఇక ఫైనల్గా సర్పంచ్ ఎలక్షన్లు అయితే పెట్టిండు. ఇక నేతన్నలకైతే ఎలక్షన్లలో ఏమేమి హామీలు ఇచ్చిండ్రో మీకు తెలుసు, అది మొత్తం అటకెక్కినాయి.
ఉద్యోగాలు, నోటిఫికేషన్లు అదైతే చరిత్రలోనే మిగిలిపోయినాయి. నోటిఫికేషన్లు అయితే చరిత్రలో ఒకప్పుడు నోటిఫికేషన్లు వస్తుండే తెలంగాణలో. ఈ కేసీఆర్ వచ్చిన కాడికెళ్ళి లేవు, ఇక ఈ మహానుభావుడు వచ్చిన కాడికెళ్ళి ఏమీ లేవు. గల్ఫ్ మైగ్రేషన్ పెరిగిపోయింది, డెస్పరేషన్ పెరిగిపోయింది, యువతల డెస్పరేషన్ పెరిగిపోయి ఈ బయటికి తీసుకుపోయి ఏజెంట్లు ఉంటారు కదా, వాళ్ళ ఏజెంట్ల మాటలు పడి థైలాండ్ మయన్మార్ బార్డర్లో అక్కడ పోయి కూడా ఇరుకుతున్నారు. అంత టెర్రరిస్ట్ యాక్టివిటీలు, ఈ ఆన్లైన్ పైసలు ఎత్తుకపోవడం కార్యక్రమం ఇవన్నీ ఇట్లా ఆడపోయి అక్కడ థైలాండ్ గవర్నమెంట్కి గ్రిప్ ఉండదు, మయన్మార్ వాళ్ళకి గ్రిప్ ఉండదు, అదంతా టెర్రరిస్టుల రాజ్యం అయిపోయింది. అక్కడ పోయి ఇరుకుతున్నారు. దాని గురించి 2 డేస్ బ్యాక్ పార్లమెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. రిటైర్డ్ ఉద్యోగులకి 8,200 కోట్లు బకాయిలు, కోట్లు చివాట్లు పెట్టినా ఇంటలేరు, పైసలు లేవు. ఏమనంటే నేను బిచ్చపోని అంటాడు. నెలల తరబడి జీతాలు అందకుండా దాదాపు 5 లక్షల మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో ఉన్న ఉద్యోగులు సంవత్సరాల నుంచి లేవు జీతాలు. ఆశా వర్కర్లు 32,000 మంది, అంగన్వాడీ 3,283 జీతాలు బంద్. అంటే జస్ట్ ఇమాజిన్, గ్రామాల స్థాయిలో, గ్రామ పంచాయతీ స్థాయిలో ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ ఉందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఈ హైడ్రా బూటకం ఒకటి మధ్యలో అందరినీ భయపెట్టించుడు, బిల్డర్ల దగ్గర వసూలు చేసుడు, మొత్తం real estate, Hyderabad real estate మొత్తం రేవంత్ని తిట్టని తిట్టు తిడుతున్నది, బూతులు తిడుతున్నారు పెద్ద పెద్ద బిల్డర్లు అందరూ. అటు ఓవైసీ హాస్పిటల్ దిక్కు మాత్రం పోడు. ఓవైసీ హాస్పిటల్ దిక్కు పోయే ధైర్యము దమ్ము ఇల్ల లేదంటే ఇల్లనే కదా. ఇందిరమ్మ ఇండ్లు అది కట్టేది లేదు, పీకేది లేదు. దరఖాస్తులు తీసుకున్నారు, మోచేతుకు బెల్లం పెడతాం. 80 లక్షల మంది దరఖాస్తులు చేస్తే అందులో 53% అంటే 40 లక్షల పైన అసలు మీకు ఎలిజిబిలిటీ లేదనేది ఫస్ట్ అయితే కొట్టేసారు. ఉచిత బస్సు, పాడువాడ బస్సులు, అది గమ్యంకి చేరుతుందా మధ్యలో ఆగిపోతుందా కూడా డౌటే. అటువంటి బస్సులల్లో ఫ్రీ బస్సు మాత్రం నడుపుతున్నారు. దేవుళ్ళపై చులకగా మాట్లాడుతూ మొన్న నేను విన్నా, ఇక దీనికి అవి రిపీట్ చేసి నీకు దమ్ముంటే వాళ్ళని అనగలుగుతావా, ముస్లింలను అనగలుగుతావా, క్రిస్టియన్లను అనగలుగుతావా, ఇవన్నీ అంటలేను. వాళ్ళు కుల్లా అంటున్నారు. ఏమన్నాడు రేవంత్? తప్పైతే చెప్పండి. Congress is Muslim, Muslim is Congress అన్నాడు కదా. నాకు చిన్న డౌట్ వస్తుంది, నాకైతే ఇష్టం లేదు చూసుడు. రేవంత్ నువ్వే చెప్పు, తెలంగాణ కాంగ్రెస్ సుంతి ఏమైనా అయిందా చూసి చెప్పు. డౌట్ आ रहा भाई, कांग्रेस मुस्लिम, मुस्लिम है कांग्रेस. मुझे डाउट आ रहा कि भाई साहब मैं तो नहीं देखता, रेवंत भाई आप जाके तेलंगाना कांग्रेस का सुनती हो गया क्या, देख के बोलो. ఇక గీసుంటోని జీడిపిలు, ఇండస్ట్రియల్ పాలసీలు, అగ్రికల్చర్ పాలసీలు, ఇన్వెస్ట్మెంట్లు ఈ అడిగి ఏమన్నా దాంట్లో ఏమన్నా ఆయనకి ఏమన్నా అర్థమవుతుందా? ఆడ పక్కకు మీ గురుగారు లక్షలు లక్షల కోట్ల గూగుల్ సంస్థలు, మైక్రోసాఫ్ట్ సంస్థలు, ఈ రిలయన్స్ సంస్థలు లక్షల కోట్లు పక్క పెట్టుబడి తెచ్చుకుంటారు మీ గురుగారు సిబిఎన్ గారు. మనం ఏం చేస్తాం? గిద్ద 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 ఉరుక్కుంటే ఫుట్బాల్ ఆడుతాం. అంటే మెస్సీ వస్తుంటే నా మెస్సీ హైట్ నా హైట్ సేమ్ అనుకుంటుండు, అట్లా ట్రై చేస్తుండ. అట్లా ఇప్పటికీ పౌరుషం వస్తలేదా లిలిపుట్టు? నేను ఎత్తుకపోయి జైల్లో పడేసిరా రెండు రెండు సార్లు. ఏవా లోపట వీళ్ళని 2 ఏళ్ళు టైంపాస్ చేసి సిబిఐకి అప్పచెప్పినాం. 2 ఏళ్ళు ఏం చేసినాం? మళ్ళీ రిపీట్ చేస్తున్నా బ్రదర్, అవినీతి, బంధుప్రీతి, అసమర్థత, చేతగానితనం కలగలిసిన పని చేయని పనికిరాని పనికి మాలిన ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం.